హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. నా సింపుల్ లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. బంక బంకుంది.
వాటర్ ఎక్కువ అంటుంది. అక్కడ పెట్టు.
స్నానం చేసి
బెదిరి పెట్టినట్టే ఉంది.
ఏం కాదు, మంచిగానే ఉంది. ఇగో సూపర్ ఉంటే లేదు, మంచిగానే ఉంది.
బెదిరి పెట్టినట్టు మంచిగా ఉంది.
దీనికి తెలియదులే కానీ బెదురుగా అంటే ఎర్రగా కొట్టుకుంటే బెదురు పెట్టినట్టు ఉంటుంది.
ఎర్రగా కాదు,
చూడు ఎంత ఎంత మంచిగా ఉందో వీడియోలో.
ఫోటోలు మంచిగా ఉంటే,
ఇది ఫోటోలో లేదు,
ఫోటోలు మంచిగా ఉంటేనే మంచిగా ఉన్నట్టే. అమ్మకి శైలు
నీకు నీకు నచ్చిందా?
నేను పట్టుకున్నదేదో అలా అంత తర్వాత
చేయబడ్డది. తీస్తాను. ఇక మా అమ్మ ఇటు చూడమ్మా,
నీకు స్వామి
ఇవన్నీ గిఫ్ట్స్.
ఇదంతా ప్యాకింగ్ చేసి
ప్యాకింగ్ నైట్ అంతా ప్యాకింగ్ చేసావు కూర్చో.
మంచిగా ఉంది. కాదు నీకు తిను.
టేస్ట్ ఉంది నాకు
లెస్సి కొంచెం వేసి అన్నాను.
నువ్వు ఎందుకు వస్తానే?
పెళ్లి కూతురు చిన్న మమ్మీ.
ఏది ఇప్పుడు చెప్పు. అవుతూ కొంచెం ఇవన్నీ చేస్తే
కింద పడతారమ్మా, కింద పడతారా?
మోను ఇది మనీ. ఇటు చూడరా. ఓయ్ ఏయ్ లెస్సిగా
వంకరున్నట్లున్నాయి కదా ఇది.
ఇటు ఇటు చూడు.
తాతయ్య అమ్మమ్మ.
నేను పళ్ళు
జస్ట్ నార్మల్ నవ్వు, వెట్ నవ్వు నవ్వు. ఏ బాబు జరుగు, రెడీ?
ఏ నవ్వు.
లోపలికి పైకి సెంటర్ జరుగు నాన్న, కొంచెం జరుగు, ఇది జరుగు, center the light. Ready, smile. Wait wait wait, just ఇదే ఇలా.
నీకే ఆరాధన.
నీతి ప్రభావ పరిశుద్ధ తనయుడ నరరూపదారుడ పరిశుద్ధ తనయుడ నరరూపదారుడ నరులను రక్షించు కరుణా సముద్రం, నరులను రక్షించు, నరులను రక్షించు,
నేను
రక్షించు నరులను రక్షించు కరుణా సముద్ర
నరులను రక్షించు
మనం అంటే పైన కూర్చోవాలి. ఎవరు చెప్పారు మనం పైన కూర్చోవాలా?
పరిశుద్ధ మగున వరమూలునాత్మ పరిశుద్ధ మగునాత్మ వరమూలిడునాత్మ పరమానంద ప్రేమ భక్తులకిడుమా. పరమానంద ప్రేమ పరమానంద ప్రేమ భక్తులకిడుమా.
తాత, ఓ తాతయ్య.
కుమారాత్మలను దేవా జనక కుమారాత్మలను ఘన మహిమ చెల్లును తనరా నిత్యముగా. ఘన మహిమ చెల్లును
ఘన మహిమ చెల్లును, ఘన మహిమ చెల్లును ధనరా నిత్యముగా.
ఘన మహిమ చెల్లును తనరా నిత్యముగా.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మేనమామ మేనత్త కలిసి కూర్చోబెట్టాలంటే కూర్చోబెట్టాము. కూర్చోబెట్టిన తర్వాత ప్రేయర్ అయితే చేశారు. చాలా పాటలు పాడాము, వాక్యం చెప్పారు, ప్రార్థన చేశారు. ఇంకా ఇప్పటి నుంచి తను ఎలా ఉండాలి అని మా మేనకోడలికి అవన్నీ మంచిగా వివరంగా చెప్పారు. ఇంకా చాలాసేపు ప్రేయరే జరిగింది. చేతిలో ఏంటక్క బైబిల్స్ పెట్టారు, కొబ్బరి బొండం పెట్టచ్చుగా అంటే ఇంకా వాళ్ళకి బైబిల్సే పెట్టాలని అనుకున్నప్పుడు ఇంకా బైబిల్సే పెట్టుకున్నారు. పాస్టర్ గారే పెట్టమని చెప్పారు, అందుకే పెట్టాము. మేము కొబ్బరి బొండం కూడా తయారు చేయించలేదు పేరు రాసి. ఇంకొద్దులో కొబ్బరి బొండం బైబిల్స్ పెడితేనే మంచిదనేసి కొత్త బైబిల్స్ కొనుక్కొని వచ్చారు, అవే పెట్టారు. నేనైతే ఫ్రెండ్స్ మా కోడలేమో కానీ నేను ఎక్కువ ఫొటోస్ అయితే దిగా, ఎక్కువ అంటే ఎక్కువ కాదులేండి, ఒక నేను సింగిల్గా ఒక రెండు ఫొటోస్ దిగిన మా ఆయనతో కలిపి దిగాను. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా ఎడిటింగ్ చేస్తే సూపర్ వస్తాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మ్యాక్సిమం ఒక ట్వంటీ డేస్ లోపు ఆల్బమ్ అయితే వచ్చింది. ఆల్బమ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఆల్బమ్ మొత్తం మీతో షేర్ చేసుకుంటా. మా ఆల్బమ్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, తెచ్చుకోవాలి. మా ఆల్బమ్ దగ్గర కొంచెం చాలా సంవత్సరాలు అవుతుందిగా, ఫైవ్ ఇయర్స్ అవుతుంది కదా అనేసి వాళ్ళు కొంచెం ఇవ్వడానికి డిమా ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు. అందుకోసం అనేసి తెచ్చుకోవడం ఆపేసాము మేము. ఇప్పుడైతే వాళ్ళు ఇస్తానని చెప్పారు. ఇంకా వాళ్ళ వల్ల వాటి వల్ల ఇంకా వాళ్ళకి ఏమి యూజ్ ఉండదు కదా, ఎంత కొంత తీసేసుకోండి అనేసి, అందుకోసం అనేసి మేమైతే తెచ్చుకుంటాము. నా పెళ్ళి ఆల్బమ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మా మేనకోడలి ఫంక్షన్ ఆల్బమ్ అయితే షేర్ చేసుకుంటా. మా మోను మా సోను అయితే ఊరికన్నా ముందు రెడీ చేసి అక్కడ పెట్టాను. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ పిల్లలందరినీ రెడీ చేసినాం. నలు ఆరుగురు పిల్లలు ఉన్నారు. పిల్లలందరినీ రెడీ చేసాక మా మోని అయితే చూడండి ఎంత చికా చేసుకుని ఎంత అసలు మొత్తం చికా చేసుకుంది. అందరు మంచిగానే ఉంచుకున్నారు. మా సోను పాప అయితే వాళ్ళ నానమ్మని దిగట్లేదు అసలు. చూడండి చక్కగా అక్కడే పడుకుంది. నాకు నానమ్మే కావాలంటుంది, నా దగ్గరికి అస్సలు రావట్లేదు. మా వైభ ఈమె అందరు బార్బార్ జల్లు వేసుకున్నారు. అంటే ఇంక ఇప్పుడే కదా మంచిగా రెడీ అవ్వాలి. మా వీళ్ళందరికీ బార్ జల్లే ఉంటాయి. మా బ్లెస్ గాడికి మా జెస్ గాడికి బారే ఉంటాయి. మా వైభకి కొంచెం పొట్టి జడ ఉంటుంది. కానీ నాకు బార్ జడ కావాలని ఇంత బార్ జడ తలిగించుకుంది. మా మోని అయితే ఎక్కుతుంది దిగుతుంది ఎక్కుతుంది దిగుతుంది. ఇంక ఇప్పుడైతే దేనికోసమో ఎదురు చూస్తున్నారు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరు రావాలని, మేనమామ బట్టలు తీసుకొని రావాలి, బట్టలు చేతిలో పెట్టాలని అంటే మా ఆయన వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళారు.
బట్టలు తెచ్చిన వెంటనే మారవలేదు, ప్రార్థన అయిపోయిన తర్వాత మార్చారు. ప్రార్థన అయ్యేలోపు చాలామంది చుట్టాలు వచ్చారు. ఇంకా ఒకటి అట్లా అయింది, పన్నెండున్నర ఒకటి అయింది. ఇంకా చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళు అన్నం తినేసి ఇటు వచ్చారు. మళ్ళీ బట్టలు మార్చుకోవడానికి వెళ్తే ఫొటోస్ దిగాలి కదా అనేసి ఇంకా బట్టలు అయితే మార్చలేదు. మూడింటికో రెండింటికో మార్చాము మేనమామ పెట్టిన బట్టలు. కానీ అట్లా మార్చొద్దు, వెంటనే మార్చాలి. మేనమామ చేతిలో పెట్టిన వెంటనే మార్చితే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు తెచ్చిన బట్టలకు కూడా ప్రేయర్ చేస్తున్నారు. మొత్తం ఎక్కడా కూడా ఒక సినిమా పాట అంటే ఎక్కడా రాలేదు. మొత్తం జీసస్ సాంగ్సే, అన్నీ జీసస్ పాటలే అన్నమాట. అంత వాక్యమే మొత్తం, ఎక్కడా కూడా లేదు అస్సలు. ఒక చిన్న సినిమా పాట కూడా పెట్టుకోలేదు. నేను వంటల కాడ నేను వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను అటు సైడ్ వెళ్ళలేదు. అంటే స్టేజ్ ఒక దగ్గర అయింది, వంటలు ఒక దగ్గర అయ్యాయి. అందుకోసం అనేసి నేను అటు వెళ్ళలేదు, అటు వీడియో కూడా తీయలేదు. మామూలుగా స్టేజ్ దగ్గర ఏం జరిగింది అనేసి మొత్తం పెట్టాను అంతే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడే ఇప్పటి నుంచి అయితే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను, చూడండి. ఓకేనా? మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక్కరు కూర్చుంటే అక్కడ చూడండి ఎంతమంది ఎక్కి కూర్చున్నారో. మా వైభ, మా మా మోను, మా విరాట్, నేను కూడా కూర్చుంటాను అంటుండు. నువ్వేమన్నా పెద్ద ఆడపిల్లవా అక్కడ కూర్చోడానికని అంటే కింద దిగిండు. ఇంకా ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. ఫొటోస్ ఖచ్చితంగా వస్తాయి కదా, ఒక ట్వంటీ డేస్ లోపు వస్తాయి అనుకుంటే నాకు తెలిసి. ఈ లోపు నేను ఖచ్చితంగా వచ్చాక వీడియో మీతోనే ఫస్ట్ ఫస్ట్ షేర్ చేసుకుంటా. ఓకే నా ఫ్రెండ్స్, నాకైతే చాలా ఫొటోస్ అయితే నాకు బాగా నచ్చాయి. ఇవాళ నేను నన్ను ఒకరు రెడీ చేశారనమాట. ఒక అక్క వస్తుంది, ఆ అక్కే మామూలుగా ఒక మేకప్ పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్ ఒక్కటే వేసింది అంతే, ఇంకా ఇంకేం పెట్టలేదు. జుట్టు కొంచెం మంచిగా హెయిర్ స్టైల్ చేసింది. నాకు నా డ్రెస్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. నేను అప్పటిదాకా అసలు నేను రెడీ అవ్వద్దనే అనుకున్నా, ఎందుకంటే ఇంట్రెస్ట్ లేదు. కానీ ఇంకా అక్క వచ్చి హెయిర్ స్టైల్ వేసేసరికి చాలా లుక్ ఉంది ఫేస్. ఇంకా అక్కే ఒక పౌడర్ రాసింది, ఇంక అంతే. ఇంకా ఇంక నేనేం పెట్టుకోలేదు. ఫౌండేషన్ ఫౌండేషన్ కూడా కాదు, అదేదో పౌడరు. అది మనకు మేకప్ గురించి అంతగా తెలియదు కదా, దాని గురించి నేను మాట్లాడొద్దులేండి. ఏదన్నా తప్పుగా అన్నాను అనుకోండి, అక్క మీకు తెలియదు అక్క అని అంటారు, అందుకోసం అనేసి ఒక పౌడర్ అయితే రాసింది, ఇంకంతే. ఇంకా లిప్స్టిక్ కూడా లైట్గా అదైనా కూడా వేసుకున్నానో వేసుకోలేదో తెలియదు ఫ్రెండ్స్, వేసుకున్నానట్టుంది. ఇంకంతే, ఇంకా నేను ఎక్కువ పెద్దగా ఏం రెడీ అవ్వలే. ఇంకా నాకున్న జ్యువెలరీ అయితే పెట్టుకున్నాను. నా డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్.
ఇక్కడైతే పెట్టేసి ఇంకా లోపలికి పట్టుకుని వెళ్దామంటే ఫోటోగ్రాఫర్ అయితే ఇట్లా బట్టలు పట్టుకొని ఫొటోస్ దిగాలని చెప్పారు. ఇంకా మంచి మంచిగా స్టిల్లులు పెట్టి మా మా మేనకోడల్ని అయితే ఫొటోస్ అయితే దింపారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా, వీడియో చూడండి, కంటిన్యూ అవుతుంది.
రెండవ అధ్యాయము రెండు టెంట్ కింద ఉంటాం అనుకుంటే అటు ఉండండి. తల్లిదండ్రులు కిరణ్ గారు, కిరణ్ గారు అలా కాదు, కిరణ్ గారు, సత్య పైకొచ్చి, సత్యవేణి పైకొచ్చేసి, వెంకటాచలం గారు, ఇద్దరు వెంకటాచలం గారు సార్లేరా?
Please come on to dais. అందరూ రావాలి. పెద్దమ్మ, పెద్ద వాళ్ళ పెద్ద మీరేనా? ఓ రండి మరి, కమాన్ రావాలా? సంఘమంతయు సంఘమంతయు ముందుకు వచ్చి మీ యొక్క కుడి చేతులు కుమార్తె వైపు చూపిస్తూ అందరూ కూడా ఆశీర్వదించాలి. ప్లీజ్ టెంట్ కింద కూర్చున్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడ డయాస్ వద్దకు వచ్చి ఈ కుమార్తెను ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను. రండమ్మా, రండి, అందరూ రండి సార్. ఐదు నిమిషాలు. చెలికాని వెంకటరత్నం గారు, ఎస్తేరమ్మ గారు, టెంట్ కింద కూర్చున్న అందరూ కూడా ముందుకు రావాలి డయాస్ వద్దకు. ఈ కుమార్తెను ఆశీర్వదించుటకు సేవకుడిగా ప్రార్థన చేస్తున్న ప్రార్థనలో ఏకీభవించాలి త్వరగా. రైట్, సంఘమంతా నిలువబడి మీ యొక్క కుడి చేతిని ఈ కుమార్తె వైపు చూపండి. ముందుకు రండి, అవసరమైతే ముందుకు వచ్చేసేయండి, చేసి తీసేయండి. ప్రార్థన చేస్తాం. అందరూ మీ యొక్క కుడి చేతులు కుమార్తె వైపు చూపండి. అందరూ కూడా మీ హృదయపూర్వకమైనటువంటి ఆశీర్వచనములు ఈ కుమార్తెకి అందచేయండి. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, మహాఘనత వహించిన యేసయ్య, నీ బంగారు పాదముకు వేలాది స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నా నా తండ్రి. దేవా, ఇప్పటి వరకు నా ప్రభువా అయా వచ్చినటువంటి బిడ్డల ప్రభువు నిన్ను స్తుతించి మహిమపరిచారు తండ్రి. వాక్యానుసారంగా తండ్రి బిడ్డలు ఏ విధంగా నడుచుకోవాలో ప్రభువా ఆ బిడ్డకు విసిద్ధపరచడం జరిగింది నా తండ్రి. అయా వచ్చినటువంటి బిడ్డల ప్రభువ జ్ఞాపకం చేసుకోండి. మేనమామలను, మేనత్తలను, పిన్నులు, బాబాయిలను, తల్లిదండ్రులు, తాతయ్య, అమ్మమ్మలు అయా జ్ఞాపకం చేసుకున్న తండ్రి ఈ బిడ్డకు ఆశీర్వచనం ఇచ్చుచుండగా నా దేవా మీ కృపకై ప్రభువ బిడ్డలు వేచి ఉండగా నా తండ్రి. అయ్యా మీ పరిశుద్ధాత్మ సంచారం ఇప్పుడే బిడ్డపై ఉంచండి నాయన. పరలోక ఆసీనుడవైన దేవా నీ కృపలతో బిడ్డను బలపరిచి ఆశీర్వదించండి నాయన. దేవా మీ పరిశుద్ధ సన్నిధిని నా తండ్రి కృష్ణుని వారి కుటుంబముకు కూడి వచ్చిన ప్రతి బిడ్డకును నిత్యము తోడుగా ఉండి నడిపించునుగాక.
ఎదురించే క్రైస్తవులారా, సర్వాంగ కవచ.
అది అక్క ఎక్కడున్నా ఉంటుంది మరి లక్షణం తీరా. ఇదిగోండి ఫ్రెండ్స్ మా వదిన, అదే మా మరదలి పిల్ల. అదిగోండి మా వదిన, మా పెద్ద వదిన. ఇదిగోండి మా పిన్ని. చూడండి ఎలా ఉందో, సూపర్ ఉంది. అదిగోండి మా అత్తయ్య. చూడండి, లైక్ చేయండి అని చెప్పు. మా అత్తయ్య లడ్డు అత్తయ్య.
ఏడు యాసాలు పడుకుంటా పిల్లకాయలు నెత్తి మీద అనుకుంటున్నాను.
లడ్డు అత్తయ్య. ఇదిగోండి, ఇదిగో మా అత్తయ్య, ఈమె ఈమె మా అత్తయ్య,
మా కోడలు
మా అత్తయ్య, మా అత్తయ్య చీర, మా అత్తయ్య గాజులు. ఇదిగోండి మా చిన్న
అమ్మ నువ్వు ఇక్కడ కూర్చున్నావా?
డాడీకి ఇచ్చే, నువ్వు మమ్మీకి ఇచ్చే. డాడీకి రెడీయా? పిల్లలకి ఇలా పెట్టండి అన్న, ఆ హ్యాండ్తో ఇలా పెట్టండి మీరు, ఓకేనా? రెడీయా? ఇటు సైడ్, ఇటు సైడ్. ఎస్, అలా కొంచెం డౌన్ డౌన్ చేయండి. ఇక్కడ పట్టుకోండి, ఇక్కడ. నువ్వు కాదు, డాడీకి ఇచ్చే నువ్వు ఇక్కడ, ఓకేనా? రెడీ చెప్తా, కిచ్చేసాను అన్న. రెడీయా? అమ్మ కిచ్చేసాయి. రెడీ? రెడీయా? Ready, one two three, కిచ్చేయి.
ఓ Jessica kiss చేయరా,
స్టాండప్, నువ్వు నుంచో, నీకు మమ్మీ హైట్ సరిపోట్లే. దగ్గర కిచ్చే, న్యాచురల్ కిచ్చే. కెమెరాకి లుక్ చేయద్దు ఎవరు. నువ్వు చేయి తీసేయి అమ్మ, చేయి తీసేయి. మేడం ఇక్కడ పట్టుకోండి పాపకి. నైస్, అలా ఉండండి అన్న. కెమెరాకి వెళ్ళి చూడకన్నా. డాడీకి ఇచ్చేయమ్మా, బేబీకి ఇచ్చేయి.
కిస్ చే
రెడీయా? ఓకే రెడీ, కిచ్చే బేబీ. మళ్ళీ ఒకసారి వన్ మోర్ రెడీ.
ఓకే
Yeah super.
అనే. సో ఫ్రెండ్స్ ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే
ఫంక్షన్ అయితే అయిపోయింది, ఆరామ్స్ పడుకున్నాం మేము.
ఇప్పుడైతే పని ఎవరు చేస్తారు? కాసేపు అయితే మళ్ళీ పోయి పని చేసుకోవాలి, మా ఆయనే చేస్తాడు. ఓకే నా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయండి, మాత్రం చూద్దాం. బాయ్ బాయ్.
బాయ్ చెప్పు.